హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనకు సబ్స్క్రైబర్స్ ఇప్పటికీ 6K కూడా పూర్తి అయిపోయి 7K కూడా దగ్గరలో ఉందన్నమాట. ఈ శుభ సందర్భంలో ఇలా స్వీట్తో మీ ముందుకు వచ్చానన్నమాట. ఇలాగే నన్ను ఇంకా ఆదరించాలనేసి, సపోర్ట్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ స్వీట్ వచ్చేసి sheer khurma. ఇది ముస్లింల స్పెషల్ అనమాట. రంజాన్ టైంలో పెళ్ళిళ్ళల్లో ఎక్కువ చేస్తుంటారు. ఇంక ఇది ఎలా చేయాలో, దీనికి ఏమేమి కావాలో చూద్దాం. ఈ సేమియా మన మామూలు సేమియా లాగా ఉండదు, సన్న సేమియా. ఇంకా అలాగే పాలు, నెయ్యి, ఎండు ద్రాక్ష, ముంతమాడి పప్పు, బాదం పప్పు, యాలకుల పొడి. ఓకే, ఇంకా అది ఎలా చేయాలో చూద్దాం. ఇలా పెనం పెట్టేసుకొని వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి అంతా బాగా కరిగిన తర్వాత ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, బాదం పలుకులు, అలాగే అవి ముంతమాడి పప్పు, అవి వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ద్రాక్ష ఉంది కదా, కిస్మిస్, అది వేసేసుకొని దీన్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మొత్తం అంతా ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండిల్లో మనము సేమియా వేసేసుకుందాం. సేమియా వేసేసుకొని ఇలా మొత్తం అంతా బాగా కలబెట్టేసి, దీనికి ఎక్కువ టైం పట్టదనమాట ఫ్రై అవ్వడానికి, ఒక 2-3 మినిట్స్ చాలన్నమాట. ఇలా ఫ్రై అయిన సేమియాలో మనం పాలు పోసుకుందాం. ఇలా పాలు మొత్తం పోసుకున్న తర్వాత దీన్ని అంతా మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసి అది పాలు పొంగు వచ్చేంత వరకు ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వండి.
ఈ సేమియా మనకు తొందరగా ఉడికిపోతుంది. ఇలా బాగా పొంగొచ్చింది కదా, ఈ పొంగొచ్చింది. ఇప్పుడు ఈ టైంలో మనం ఇప్పుడు ఇది వేసుకుందాం. ఇది వచ్చేసి కండెన్స్డ్ మిల్క్. దీని టేస్ట్ అంతా ఎలా ఉంటుందంటే మనకు సేమ్ పాలకవ్వ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంటుందన్నమాట దీని టేస్ట్. మెయిన్ ఈ పాయసానికి ఇదేనమాట టేస్ట్ని ఇచ్చేది. కాబట్టి ఇలా కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. మన నార్మల్ పాయసానికి ఈ పాయసానికి తేడా ఉంటుంది. అందులోనే కొంచెం చక్కెర కూడా వేసుకోండి. ఇంక ఇదంతా మొత్తం బాగా కలబెట్టేసి ఒక 3-4 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా ఒక 2 నిమిషాలు అలా బాగా కలబెట్టేసుకోండి. మనకు సేమియా తొందరగా ఉడుకుతుంది, ఎక్కువ టైం ఏం పట్టదనమాట. ఇప్పుడు ఇందులో మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మొత్తం వేసేసుకోండి. వేసేసుకొని అది కలబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి, సర్వ్ చేసుకోండి. చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ ఇస్తేనే కదా వీడియో రీచ్ అయ్యేది. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching my channel.